హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే చారు నిప్పంటించుకుని తగలబడి పోతూ ఉంటుంది. ఇక నిప్పుని ఇలా చీర కొంగు తీసుకొని నిప్పంటించుకుంటుంది. ఒక్కసారిగా మంటలు వస్తూ ఉంటాయి. అప్పుడే గౌరీ బయటికి పరిగెత్తుకొని వచ్చేసి పద్మ ఎదురుగా రావటంతో వదిన అన్నంత పని చేసింది వదిన అని అంటూ ఉంటే ఏమైంది అని అంటూ పద్మ అడుగుతుంది. ఇక మీ ఇంట్లో ఏం జరిగిందో ఏమైందో మాకు తెలియదు, వచ్చి ఇంకా బాధగా ఉంది, ఇంకా ఇప్పుడేమో తగలబడి చచ్చిపోతానని చెప్పి నిప్పంటించుకుంది అని అంటూ చెప్పగానే ఇక ఒక్కసారిగా పద్మ షాక్ అయిపోతుంది. ఏంటి చారు నిప్పంటించుకుంటే మరి నువ్వు ఇక్కడేం చేస్తున్నావు అంటే నేను వెళ్ళి జనాలని తీసుకొస్తాను వదిన అని అంటూ చాలా టెన్షన్ పడుతూ గౌరీ ఇన్ని బకెట్లతో నీళ్లు తీసుకెళ్ళి నువ్వు పొయ్యొదినా అని అంటూ కిరోసిన్ బకెట్ ఇస్తుంది. అది అలా ఇచ్చేసరికి ఇక అప్పుడే పద్మకి అది కిరోసిన్ అని తెలియక నీళ్లు అనుకొని అక్కడి నుంచి ఫాస్ట్గా బయలుదేరి వెళ్ళిపోతుంది లోపలికి. అలా వెళ్ళేసరికి చారు అత్తయ్య నన్ను కాపాడండి అత్తయ్య, నన్ను కాపాడండి అత్తయ్య అని అంటూ అరుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే పద్మ అది కిరోసిన్ అని తెలియక ఇలా మీద పోసేస్తూ ఉంటుంది. ఇక పక్క నుంచి చలపతి వీడియో తీస్తూ ఉంటాడు. ఇక అప్పుడు చారు మీద కిరోసిన్ పోస్తూ ఉంటే గౌరీ బయటికి పరిగెత్తుకొని వెళ్ళిపోతుంది కదా, జనాలలోకి వెళ్తుంది. అయ్యయ్యో రండి మా చారుని కాపాడండి అని అంటూ ఉంటే ఏమైంది గౌరీ, మీ కూతురికి ఏమైంది అని అంటే ఇక వాళ్ళ అత్తయ్య ఏం జరిగిందో ఏమో తెలియదు, వచ్చింది నా కూతుర్ని తగలబడేలా చేసింది, అంతేకాదు మొత్తం కిరోసిన్ పోసి తగలబెట్టేస్తుంది, రండి మీరే వచ్చి నా కూతుర్ని కాపాడాలి రండి అని అంటూ చెప్తే ఏంటి అత్త అయ్యి ఉండి ఇలా వచ్చి కిరోసిన్ పోసి తగలబెడుతుందా, పద దాని సంగతి చెప్దాం అని అంటూ ఇంకో అతను అంటాడు. అలా అన్నాక అక్కడ నుంచి అందరు కూడా ఫాస్ట్గా పరిగెత్తుకొని వెళ్ళిపోతారు లోపలికి. వాళ్ళు అలా వెళ్ళిపోతూ ఉంటే ఇక అప్పుడే అందరూ కూడా టెన్షన్ పడుతూ లోపలికి పరిగెత్తుకొని వచ్చేసరికి పద్మ కిరోసిన్ పోయటం అయిపోతుంది. అప్పుడు బకెట్ పట్టుకొని అలా చూస్తూ ఉంటుంది. చారు చారు అంటే ఆ జనాలు వచ్చేసరికి చారు మాట మార్చేస్తుంది. అప్పటిదాకా కాపాడండి అత్తయ్య అంటుంది కదా, ఇక అప్పుడే మాట మార్చి ఇలా అంటుంది, అయ్యయ్యో మా అత్తయ్య నన్ను చంపేస్తుంది అని అంటూ ఉంటుంది. అప్పుడే వచ్చి అందరూ బెదిరిస్తూ ఉంటారు. ఇక వేరే వాళ్ళు బెడ్షీట్ తీసుకొని చారు మీద కప్పేస్తారు. ఇక మంటలు ఆరిపోతాయి. ఇంకా అప్పుడు చారు అలాగే పడిపోతుంది. ఇంకా చలపతి పక్క నుంచి ఇంకా వీడియో రికార్డ్ చేయటం అయిపోయాక పరిగెత్తుకొని వచ్చేస్తాడు. వచ్చి ఏంటి ఏమైంది, నా కూతురికి ఏమైంది అని అంటూ ఉంటే ఇదిగో ఈమె తగలపెట్టేసింది అని అంటూ చెప్తూ ఉంటే ఇక అప్పుడే ఏమమ్మా నా కూతుర్ని చంపటానికి వచ్చావా నువ్వు, ఇలా వచ్చి నా కూతురి మీద కిరోసిన్ పోసి తగలబెడతావా అని అంటూ చలపతి అరుస్తూ ఉంటే నేనెందుకు అలా చేస్తాను, నేను చేయలేదు అంటే అక్కడ వచ్చిన జనాలు కూడా అరిచేస్తూ తిట్టేస్తూ ఉంటారు. నువ్వు చేయకపోతే మరి ఏంటి ఇదంతా అని అంటూ అరుస్తూ ఉంటే ఇంకా అప్పుడే ఇలా తిడుతూ ఉంటారు. నువ్వు ఇలాంటి పిచ్చి పని చేస్తావా, నీకు అసలు బుద్ధుందా, నువ్వు ఆడదానివేనా అని అంటూ తిడుతూ ఉంటారు. ఇక అలా తిడుతూ ఉంటే ఇక తను టెన్షన్ పడుతూ ఉంటుంది పద్మ. లేదు నేను చేయలేదు, వదిన చెప్పు వదిన అని అంటూ ఉంటే గౌరీ అంటుంది, ఏంటి చెప్పేది, నా కూతురి మీద కిరోసిన్ పోస్తావా నువ్వు అని అంటే, కిరోసిన్ నేనెందుకు పోస్తాను వదిన, ఈ బకెట్లో నీళ్లు నువ్వే కదా ఇచ్చావు అని అంటే, ఆ బకెట్లో నీళ్లుంటే ఆరిపోవాలి కదా, కిరోసిన్ పోసి తగలబెట్టడానికి వచ్చావు నువ్వు అని అంటూ ఇంకా అనేసరికి, ఏం మనిషివమ్మా నువ్వు, నీ కూతురు అయ్యుంటే ఇలాగే చేస్తావా, కోడలిని కిరోసిన్ పోసి నిప్పంటించేస్తావా, నువ్వు అసలు ఆడదానివేనా అని అంటూ వచ్చిన వాళ్ళంతా తిడుతూ ఉంటే, లేదండి నేను చేయలేదు, వదినే నాకు ఈ బకెట్ ఇచ్చింది నీళ్లు పోయమని అని అంటే, తల్లి కన్న తల్లి ఎవరైనా అలా చేస్తుందా అని అంటూ వాళ్ళు తిడుతూ ఉంటారు. ఇక అప్పుడే పద్మ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక ముందు అమ్మాయిని ఆసుపత్రికి తీసుకుపోదాం పదండి అని అంటూ అక్కడ ఉండే వేరే అతను చెప్పేసరికి సరే అనేసి ఇంకా అప్పుడే అందరూ కలిసి చారుని హాస్పిటల్కి తీసుకెళ్తారు. పద్మకి ఏం చేయాలో అర్థం కాక అక్కడే ఉంటుంది. ఇక మిగతా వాళ్ళు అలా చూస్తూ సీరియస్గా ఇలా అంటూ ఉంటారు, ఇప్పుడు దీన్ని ఏం చేద్దాం మనం, ఆ ఒక అమ్మాయిని చంపాలని చూసిన దాన్ని వదిలిపెట్టకూడదు అని అంటూ ఉంటే, ఏ ఏ నేనేం చేయలేదండి, నేను నిజంగా చేయలేదు, నేను నిజం చెప్తున్నాను అంటే, నిన్ను మామూలుగా కాదే, నిన్ను గుండు కొట్టించి ఊరంతా తిప్పాలి నిన్ను అని అంటే పద్మ అంటుంది, లేదు లేదు నేను చేయలేదు, నన్ను వదిలేయండి అని అంటూ ఉంటే అప్పుడు వేరే వాళ్ళు కొట్టాలని అనుకుంటూ ఉంటే దీని పాపం మన చేతుల్లోకి ఎందుకు అంటటం, పోలీసులు వాళ్ళని పిలిచి ఇంకా పోలీసులకి అప్పచెప్తాం, అప్పటిదాకా దీన్ని మనం కట్టిపడేద్దాం అని అనుకుంటూ ఉంటే పద్మ కట్టిపడేస్తారా అని అంటే, అవును పట్టుకోండి దీన్ని అని అనేసరికి పద్మ వెనక్కి తిరిగి పారిపోతూ ఉంటుంది. ఇక ఊళ్ళో ఎంబడి పడతారు. ఊళ్ళో నుంచి పరిగెత్తుకొని పద్మ వచ్చేస్తూ ఉంటుంది. ఇక చారుని హాస్పిటల్కి తీసుకెళ్ళిన తర్వాత హాస్పిటల్లో బెడ్ మీద ఉంటుంది. ఇక అప్పుడే చలపతి, గౌరీ ఇంకా చారు ముగ్గురే ఉంటారు. వాళ్ళు ఉన్నప్పుడు చారు, అమ్మ చారు ఏంటే నాకు అసలు ఒక విషయం అర్థం కావట్లేదు అని వాళ్ళ నాన్న అంటాడు. ఏంటి నాన్న అది అని అంటూ చారు బాగానే గట్టిగానే మాట్లాడుతుంది. ఏంటి అని అంటే, అసలు అంత మంటలు వచ్చినాయి, మరి నీ ఫేస్లో చిన్న చిన్న గాయాలే అయినాయి, మొత్తం తగలబడిపోవాలి కదా అంత మంట వస్తే అని అంటూ వాళ్ళ నాన్న అంటే చారు అంటుంది, ఏ నేను చావలేదని నువ్వు బాధపడుతున్నావా అంటే, లేదమ్మా అలా కాదు, అసలు ఆ మంటలకి మనిషి బతికే ఛాన్స్ కూడా ఉండదు, నువ్వేం చేసావు, నీకు మంటలు ఈ తగలబడలేదేంటి ఎక్కువగా అని అంటూ ఉంటే ఇంకా అప్పుడే చారు ఇలా చెప్తుంది, నేను యూట్యూబ్లో ఒక వీడియో చూశాను, ఇంకా ఇలా స్కిన్కి మంట తగలకుండా కాలిపోకుండా ఉండాలంటే ఏం చేయాలి అనేసి వాళ్ళు చెప్పిన ప్రకారంగా నేను ఫాలో అయ్యాను, మొత్తం అన్నీ పూసుకున్నాను, ఇంకా ఆయిల్స్ అవి ఇవి రుద్దుకున్నాను, అందుకే నాకు ఎక్కువ డ్యామేజ్ కాకుండా ఏదో పై పైన అలా కాలినట్టుగా అయ్యింది, అంతే తప్ప నాకేం కాలేదు అని అంటూ చారు అంటుంది. చూసావా నా కూతురు అని అంటూ గౌరీ అంటుంది. ఆ చూస్తున్నానే చూస్తున్నా అని అంటూ, అమ్మో చారు కొంచెంలో బతికించావు, ఎంత భయపడ్డానో తెలుసా, అంత మంటలు వస్తే ఉంటావా పోతావా అనుకున్నా అని వాళ్ళ నాన్న అంటూ ఉంటాడు. ఇక అప్పుడే ఇక రఘురామ్ గారి ఫ్యామిలీని బయటకి లాగి రోడ్డు కిరుద్దాం అని అనుకుంటూ ఉంటారు. ఇక పోలీసులు వాళ్ళు వచ్చినప్పుడు కూడా జాగ్రత్తగా మాట్లాడాలి మీరు అని చారు చెప్తూ ఉంటుంది. అలాగేనమ్మా, ఇంత దాకా చేసిన వాళ్ళం ఆ మాత్రం జాగ్రత్త పడలేమా అని అంటూ చలపతి అంటాడు. అలా అనేసరికి సరే అని చెప్పి వాళ్ళు అలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అంతలో పోలీస్ ఆఫీసర్లు ఇంకా డాక్టర్స్ అందరూ వచ్చేస్తూ ఉంటారు. ఇక వాళ్ళు వస్తూ ఉన్నారు. వాళ్ళు వచ్చినప్పుడు బాగా ఏడ్చండి, యాక్టింగ్ చేయండి అని అంటూ చారు చెప్తుంది. అదిగో వస్తున్నారు, ఏడుద్దాం అనేసి గౌరీ సైగ చేస్తుంది వాళ్ళ ఆయనకి. ఇంకా అప్పుడే ఏడవటం మొదలు పెడతారు. అమ్మో చారు బతుకుతావా చేస్తావే అని అంటూ గౌరీ, అమ్మ చారు నాకు దూరం అయిపోతావా అని చలపతి ఏడవటం మొదలు పెడతారు. వాళ్ళు అలా ఏడుస్తూ ఉంటే పోలీసులు వచ్చి వాళ్ళ వైపే చూస్తూ ఉంటే వాళ్ళిద్దరూ అప్పుడు బాగా ఏడుస్తూ ఉంటారు. వాళ్ళు ఏడుస్తూ ఉండటం చూసి ఇంకా తను మాత్రం చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటే ఇంకా అప్పుడే తను పక్కనే చారు మాత్రం ఇంకా ఆయాసపడిపోతూ చావు బతుకుల్లో కొట్టుమిట్టాడుతున్నట్టుగా అలా చేస్తూ ఉంటుంది. ఇక అంతలో పోలీసులు ఇలా అంటారు, ఏం జరిగింది అసలు అని అంటే, ఏం జరిగిందో మాకు తెలియదు, వాళ్ళ ఇంటి నుంచి ఇక్కడికి వచ్చింది నా కూతురు, వచ్చిన వెంటనే వాళ్ళ అత్తయ్య వచ్చింది, కిరోసిన్ బకెట్తో పోసి నా కూతుర్ని తగలబెట్టేసింది అని అంటే, అవునా నిజమా అమ్మ, మీ అత్తయ్య అలాగే చేసిందా అంటే, అవును నాకు కూడా ఏమీ అర్థం కాలేదు, అక్కడ చిన్న గొడవే జరిగింది అంతే, నేను ఇక్కడికి వచ్చానా నా మీద కోపంతో నన్ను చంపాలని నువ్వు చచ్చిపోవే అని చెప్పి నా మీద కిరోసిన్ పోసేసింది. అప్పటికీ వద్దత్తయ్యా వద్దత్తయ్యా అంటున్నాను, అయినా వినిపించుకోకుండా నా మీద మొత్తం కిరోసిన్ పోసేసింది అని అంటూ ఏడుస్తూ ఉంటే ఇక ఒక్కసారిగా వాళ్ళు అలా చూస్తూ, నిజంగా నా చెప్తున్నారమ్మా అంటే, ఇంత ప్రాణాల మీదకి వచ్చాక కూడా అబద్ధం ఎందుకు చెప్తాము, ఒకసారి ఈ వీడియో చూడండి, మా దగ్గర ప్రూఫ్ కూడా ఉంది అని అంటూ చలపతి అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే అందులో వీడియో చూపిస్తూ ఉంటే చారు మీద బకెట్స్తో కిరోసిన్ పోస్తూ ఉంటుంది పద్మ. అలా అప్పుడు ఆ వీడియో రికార్డింగ్ చేస్తాడు కదా చలపతి, అది చూపిస్తూ అలా చూస్తూ ఉంటే ఒక్కసారిగా టెన్షన్ పడుతూ, అయ్యయ్యో నిజంగానే పోసింది కదా, అసలు ఈమెకి ఏం పోయే కాలం, అలా అమ్మాయి మీద కిరోసిన్ చూడ ఎలా పోస్తుందో వీడియోలో క్లియర్గా తెలుస్తుంది కదా సార్ అని అంటూ కానిస్టేబుల్ అంటాడు. అలా అనేసరికి అవునవును నిజంగానే ఇంత క్లియర్గా పోసింది చూడు అని అంటూ అసలు ఏంటి అని అంటూ చెప్తే ఆ చారు అంటుంది, నేను నా భర్తకి అడ్డుగా ఉన్నాను, నా భర్త ఆ రఘురామ్ గారి మరదల కూతుర్ని ప్రేమించాడు, వాళ్ళిద్దరికీ పెళ్లి చేయాలని చెప్పి మా అత్తయ్య ప్లాన్ చేసింది. వాళ్ళకి అమెరికాలో దండిగా ఆస్తులున్నాయంట, ఆస్తులు దక్కించుకోవాలి అంటే వాళ్ళిద్దరికీ పెళ్లి చేయాలి, వాళ్ళిద్దరికీ పెళ్లి చేయాలంటే మధ్యలో నేను అడ్డుగా ఉన్నాను కదా, అందుకే నన్ను చంపాలని ప్లాన్ చేసింది అని చారు చెప్తే ఇంకా అవునా రఘురామయ్య గారు అంటున్నారు, అతను చాలా మంచివాడు కదా అంటే, పైకి ఎవరైనా మంచిగానే కనిపిస్తారు సార్, మంచి వాళ్ళని ముసుగు వేసుకుంటారు, లోపల అన్నీ వేరేగా ఉంటాయి అని చలపతి అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే ఏంటి మీరు అసలు రఘురామ్ గురించి కదా మాట్లాడుతున్నారు, ఆ రఘురామయ్య గారు చాలా మంచివారు, లేదు ఆయన అలాంటి పని చేయరు అని అంటే మా దగ్గర ఆయన గురించి కూడా సాక్ష్యాలు ఉన్నాయి, కావాలంటే చూడండి అని అంటూ రఘురామ్ గురించి సాక్ష్యం చూపిస్తాడు. ఆద్యది శ్రీను చెయ్యి తీసి ఒకరి చేతుల్లో ఒకరు చేతులు కలపటం ఆ వీడియో తీస్తుంది కదా చారు, అది చూపిస్తారు. అవును ఇదేంటి రఘురామయ్య గారు ఇలా చేస్తున్నారు అని అంటే దొరకనంత వరకు ఎవడైనా దొరే, దొరికిన తర్వాతే దొంగ అని తేలుతుంది. అదే మీడియాలో సోషల్ మీడియాలో ప్రచారం అయ్యాక అప్పుడు చేశాడు చేశాడు అంటారు, అంతసేపు ఎవరు కూడా అనరు అని అంటూ చలపతి అంటాడు. ఇంకా అప్పుడే పోలీసులు అయితే దీని మీద సంతకం చేయమ్మా మేము చూసుకుంటాం అనేస్తే సరే అని చెప్పేసి చారు సంతకం చేస్తుంది. ఇక అప్పుడే చారు చారు అని వాళ్ళ అమ్మ నాన్న ఏడుస్తూ ఉంటారు. ఆ రఘురామ్ గారిని నమ్మి ఆయనకున్న గొప్ప పేరు, ఆయన ఉన్న మంచి మనిషి అని మేము కూడా నమ్మే ఇదంతా చేశాం, కానీ మమ్మల్ని చూసారా ఎంతలా ముంచాడో అని అంటూ వాళ్ళు ఏడుస్తూ ఉంటారు. ఇక వాళ్ళు ఏడుస్తూ ఉంటే ఇక అప్పుడే తను చారు మాత్రం చచ్చిపోయేదానిలాగా యాక్టింగ్ చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే రఘురామ్ అలాగే వాళ్ళేమో ఇంటి దగ్గర ఉంటారు. ఇక చారు దగ్గర సంతకాలు తీసుకొని
అంతా రాసుకొని అక్కడ నుంచి మేము చూసుకుంటామనేసి వెళ్ళిపోతారు. అప్పుడు చారు వాళ్ళ అమ్మ నాన్న నవ్వుకుంటూ ఉంటారు. చూసావా ఎంత బాగా ప్లాన్ని ప్రదర్శించామో అని నవ్వుకుంటూ ఉంటారు. ఆ తర్వాత పద్మ ఇంటికి పరిగెత్తుకొని వచ్చేస్తుంది. ఇంటికి వచ్చి ఆయాస పడిపోతూ ఏడుస్తూ టెన్షన్ పడుతూ ఉంటుంది. అందరూ కూడా షాక్ అయిపోతారు. వెంకట్రావు ఇలా అంటూ ఉంటాడు, ఏంటిది అసలు ఏమైంది, ఆగు పద్మ, ఆగి నిదానంగా చెప్పు, ఎందుకు ఏడుస్తున్నావు, ఎందుకు ఆయాసపడుతున్నావు అని అంటూ అలా చూస్తూ ఉంటే అందరూ కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. అది చారు చారు అని అంటే చారుకే ఏమైంది చారు అని అంటూ గట్టిగా అడిగితే అదే చారు నిప్పంటించుకుంది, తగలబడిపోయింది అని అంటూ పద్మ చెప్తుంది. చారు నిప్పంటించుకుందా అని అంటూ షాకింగ్గా చూస్తే అవును చారు నిప్పంటించుకొని తగలబడి చచ్చిపోవాలనుకుంది, కానీ అదంతా ప్లాన్ చేసి నేను ఇంటికి వెళ్ళానా చారు తగలబడిపోతుందని వాళ్ళ అమ్మ బకెట్లో నీళ్లు తీసుకొచ్చి ఇచ్చింది, నాకు చారు మీద పోయమని చెప్పింది, నేను పోసాను కదా, అది నీళ్లు ఎంత కొట్టినా చల్లారట్లేదు అనుకున్నాను, కానీ అది కిరోసిన్ అంట. గౌరీ నా మీద ఇలా ప్లాన్ చేసిన, ఇలా నన్ను ఇరికించాలని చేసిందని నాకు అనిపిస్తుంది అని అంటూ పద్మ అంటుంది. నేనేమో నీళ్ళని పోసాను, బయటికి వెళ్ళి అందరినీ తీసుకొస్తానంది, అయినా తగలబడుతుంటే బయటికి ఎందుకు వెళ్ళటం అని నేను అప్పటికీ అన్నాను, అయినా వినిపించుకోకుండా అందరినీ తీసుకొచ్చేసి నేనే అక్కడ తగలబెట్టినట్టుగా ప్లాన్ చేశారు అని పద్మ చెప్తూ ఉంటుంది. ఇక ఆ మాటలు విని అందరూ షాక్ అయిపోతారు. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం.